Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 13వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశమును బట్టి, దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాల నుండి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో కొండ మీద ప్రసంగంలో క్రీస్తు ధర్మశాస్త్రంలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు ప్రస్తావించిన 9 రకాల ధన్యుల గురించి మనము నేర్చుకున్నాం. అలాగే సంకీర్తన భాగం నుండి ధన్యులు అనే మాట 1వ అధ్యాయము 2వ వచనంలోను, అలాగే 2వ అధ్యాయంలోను, అలాగే ఉన్న ఈ ధన్యులు అనే విషయాలను గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము సంకీర్తన 32వ అధ్యాయము 1వ వచనం, ఎవరు ధన్యులు? ఈ ప్రశ్న మీ మనసులో పెట్టుకోండి. ఎవరు ధన్యులో దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. సంకీర్తన దావీదు మహారాజు రచించిన దైవ ధ్యానం 32వ సంకీర్తన 1వ చరణంలో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మరలా చదవనా? జాగ్రత్తగా గమనం చేయండి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ధన్యుడు. ప్రియులారా, మన అతిక్రమములు, అతిక్రమము అంటే క్రమం లేకుండా ప్రవర్తించడం, క్రమంగా ప్రవర్తించడం, సిన్సియర్లీ, ఒక క్రమశిక్షణ కలిగి ప్రవర్తించడం. క్రమశిక్షణ కలిగిన జీవితము ఎప్పుడైనా ఆశీర్వదించబడద్ది. లోక సంబంధంగా కూడా క్రమశిక్షణ కలిగిన ప్రవర్తన కలిగిన వాళ్ళు వారు మంచి ఆరోగ్యంతో ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం ఎప్పుడు చెడిపోదు. ఎందుకంటే వాళ్ళు తినే ఫుడ్ కానీ, వాళ్ళు ఉండే వ్యవహరించే తీరు కానీ, వారు ఉండే అలవాట్లు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ ప్రవర్తన శైలి కానీ, వాళ్ళు అతిగా ఆహారాన్ని ఆశపడరు. తగుమాత్రంగా ఎంత కావాలో అంత తింటారు. అలాగే ప్రోటీన్స్ ఫుడ్ని ఎక్కువగా తింటారు. అలాగే ఆరోగ్యం పట్ల బహు జాగ్రత్త కలిగి ఉంటారు. అలాగే వ్యాయామానికి లేక యోగా ఇలాంటి శరీరానికి కావలసిన ఆ వ్యాయామాన్ని వాళ్ళు చేసుకుంటారు. ఒక క్రమశిక్షణ కలిగి జీవించే వాళ్లకు వాళ్ళు కొంచెం ఆరోగ్యంగానే ఉంటారు. నేను లోక సంబంధంగా చెప్తున్నా. అంటే వాళ్ళ యొక్క ప్రవర్తన ఒక క్రమంగా ఉంటుంది. చాలామంది క్రమం తప్పిపోతారు. స్నేహితుల యొక్క స్నేహాన్ని బట్టియో, సమాజంలో ఉండే వ్యవహారాలను బట్టియో, తన పీర్ గ్రూపుని బట్టియో, వాళ్ళు తినే తిండి, తీసుకునే త్రాగే నీరు, అలాగే వాళ్ళ ప్రవర్తన. అసలు కొందరైతే తినడం, పండడం, లేయడం, తినడం, పండడం, లేయడం, ఇదే తెలుసు కొందరికి. కొందరైతే తినడం, తిరగడం, రావడం, గృహంలో ఉండే ఉండరు. ఈ తినడం పండడం అనే వాళ్ళకి బొజ్జ బొజ్జ ఓ బొజ్జ గణపయ్య అనే పాట ఉంది, మేము బిడ్డలకు నేర్పించాం. బొజ్జలు పెంచుకొని ఇంట్లో వండుకొని ఉంటారు. ఎప్పుడు కష్టపడరు, ఎప్పుడు శరీరానికి శ్రమ ఇవ్వరు. వీరు క్రమం లేని జీవితం జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి అనారోగ్యాలే అనారోగ్యాలు.
ఇక్కడ కీర్తనాకారుడు చెప్పిన అతిక్రమం వేరు, విశ్వాసాల గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దేవుడు మనకు ఒక క్రమం నేర్పించాడు. దేవుడు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. ఆయన ఒక మార్గాన్ని మన ముందు ఉంచాడు. ఆ మార్గంలో మనల్ని ప్రయాణించమన్నాడు. అది క్రమమైన మార్గం. నీ కంటి చూపు నీ ముందే ఉండాలంటాడు. నీ కళ్ళకు, నీ నోటికి చిక్కం, కళ్ళకు గంటలు కట్టుకోవాలి. నీ కన్ను మంచిదైతే నీ శరీరం అంతా మంచిగా ఉంటుంది. నీ చూపు, నీ నడక, నీ ఆలోచన ఇవన్నీ క్రమంగా ఉండాలి అని దేవుడు చెప్తాడు. కానీ క్రమం లేని క్రమం లేకుండా జీవించేవాడు ఒకడున్నాడు లోకంలో, పెద్దోడు. వాడేం చేశాడంటే లోకంలో ఉండే ప్రజలందరినీ అతిక్రమాల వైపు నడిపిస్తాడు. ఎందుకంటే వాడు అతిక్రమం చేయవాడు అతిక్రమం వైపు నడిపిస్తాడు. ప్రియులారా, ఉదాహరణకు మీ స్నేహితులు మంచి వాళ్ళైతే నీ ప్రవర్తన కూడా బాగుంటుంది. నీ స్నేహితుడికి చెడు అలవాట్లు ఉంటే నీకు కూడా స్నేహం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ తన అతిక్రమములకు పరిహారం ఉండాలి. ఎవరు పరిహారం ఉంటారు? పరిహరించేవాడు ఎవడు? నీ అతిక్రమములకు పరిహరించేవాడు ఎవడు? నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఎవరు చేశారు? అలాంటి వాడు ధన్యుడు అంటాడు. ప్రియులారా, మన అతిక్రమముల కోసము, మన పాపముల కోసము ప్రాయశ్చిత్తార్థ బలిగా, పాప పరిహారార్థ బలిగా అర్పించబడినది నా ప్రియుడైన యేసయ్య. నీ కోసము నా కోసము ఆయన ఆ కల్వరి శిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి పాప పరిహారార్థ బలిగాను, ప్రాయశ్చిత్తార్థ బలిగాను, మన అతిక్రమములకు పరిహారము, మన పాపానికి ప్రాయశ్చిత్తము ఆయన రక్తము ద్వారా మనకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనము ధన్యులము. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ధన్యులు? తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. కాబట్టి నీవు ధన్యుడవా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు క్రమమైన మార్గంలో, క్రీస్తు మార్గంలో నడుస్తూ ఉన్నావా?
నీ మనసు నీ మీద నేరారోపణ చేస్తుందా లేక మానేసిందా? నీ మనసు నీ మీద నేరారోపణ చేయనంత కాలం నువ్వు పరిశుద్ధుడవే. నీ మనస్సు నేరారోపణ చేస్తే ఇంకా నువ్వు ప్రాయశ్చిత్తం నీ పాపానికి నువ్వు పొందలేదు. ఒక ధైర్యం నీ జీవితంలో లేదు. క్రీస్తు యేసు క్రీస్తు పరిశుద్ధ రక్తం ద్వారా మనల్ని మనం పరిశుద్ధపరచుకున్నాము. నా ప్రభు నీతి వస్త్రాన్ని నేను ధరించుకున్నాను. ఆయన నీతి అనే పైబట్ట నాకేశాడు. ఆయన మహిమోస్త్రం చేత నన్ను కప్పబడి ఉన్నాడు. ఆయన రక్షణ వస్త్రం నాకు ఇచ్చున్నాడు. నేను రక్షణ ఆనందం పొందుతున్నాను. ఆయన నిరంతరం నా ప్రభుతో నేను ఉంటాను. ఆయన ఆలోచనలు, ఆయన మార్గాల్లో నేను నడుస్తాను. నేను అతిక్రమములు చేయను, నేను పాపము చేయను. ఎందుకనగా పాప ప్రాయశ్చిత్తార్థం నేను నొంది ఉన్నాను. నా అతిక్రమములకు పరిహారం నేను నొంది ఉన్నాను. నా ప్రభు యొక్క శిలువ రక్తం ద్వారా నేను పరిశుద్ధపరచబడి ఉన్నాను అని ఒక నిశ్చయత నీ హృదయంలో ఉంటే నువ్వు ధన్యుడవు, ధన్యుడవు, ధన్యుడవు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ఆ ధన్యకరమైన జీవితాన్ని మనమందరము అనుభవిద్దుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహిమాన్వితుడా, పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడా యేసయ్యా, నీ ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా, అనేక మంది ప్రజలు నీ వాక్యాన్ని వింటూ ఉన్నారు. ఆ వాక్యం వింటున్న బిడ్డలందరి యొక్క జీవితాలలో వెలుగును ప్రసాదించండి అయ్యా. చాలామంది బిడ్డలు అనారోగ్యంగా ఉంటున్నారయ్యా. చాలామంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో ఉంటున్నారయ్యా. చాలా కుటుంబాలు ప్రభువా మనశ్శాంతి లేకుండా సాతాను ఏలికలు ఆ కుటుంబాలు ఉంటున్నాయి దేవా. చాలామంది నిరుద్యోగులుగా ఉద్యోగ అన్వేషణలో ఉంటున్నారు నాన్న. చాలామంది బిడ్డలకు వివాహం కాక వరుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది బిడ్డలు వివాహం కాక వధువు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య సమస్యలతో ఉండే బిడ్డలు ఉన్నారు ప్రభువా. అయ్యా, తీవ్ర అనారోగ్యంతో మంచం పాలైన బిడ్డలు అనేక సంవత్సరాల నుండి మంచం మీద ఉన్న బిడ్డలు ఉన్నారు దేవా. ప్రతి ఒక్కొక్కరి సమస్యను యేసుక్రీస్తు నామములో నాయన మీరు పరిష్కరించండి, పరిష్కరించండి, పరిష్కరించండి.
నీ కృపలో ప్రతి బిడ్డ వారి అతిక్రమములకు పరిహారమునుంది, వారి పాపమునకు ప్రాయశ్చిత్తమునుంది ధన్యుడుగా ధన్యురాలుగా జీవించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఆయన వాక్యం వింటున్న వీళ్ళందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, స్తోత్రం.